హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం వంగ మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన వంగ మొక్కలకి పూత పిందె నిలబడి కాయలు పెద్ద సైజులో వస్తాయి. పూత కానీ పిందె కానీ రాలినప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన అవి రెండు రాలకుండా కాయలు పెద్ద సైజులో వస్తాయండి మనకి. అందుకని ఈరోజు వంగ మొక్కలకి మంచి బలమైన ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఒక చిన్న హార్వెస్ట్ కూడా చేసుకుందామండి లాస్ట్లో. చూడండి పూలు, గన్నేరు పూలు. ఈరోజు వంగ మొక్కలకి ఉప్పు శనగలతో మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. ఇవి ఉప్పు శనగలండి, మనం కాలక్షేపానికి తింటూ ఉంటాము. ఉప్పు శనగలు, బఠానీలు ఇలాంటివన్నీ. అలాంటి ఉప్పు శనగలండి ఇవి. ఈ ఉప్పు శనగలని మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేయాలి. ఈ పౌడర్ని వంగ మొక్కలకి ఇస్తే వంగ మొక్కలు బలంగా స్ట్రాంగ్గా ఉండడమే కాకుండా పూత పిందె నిలబడి కాయలు పెద్ద సైజులో వస్తాయి. ఉప్పు శనగలతో ఫర్టిలైజర్ ఇవ్వడం వలన మొక్కలు బలంగా ఉంటాయండి. మొక్కలు కూడా కలకల్లాడుతూ ఉంటాయి పచ్చగా, చాలా బలము మొక్కలకి. ఉప్పు శనగలే కాదండి, శనగపిండి కూడా మొక్కలకి చాలా బలము. మనము శనగపిండిని కూడా వంగ మొక్కలకి ఫర్టిలైజర్గా ఇవ్వచ్చు. ఉప్పు శనగలతో మనం ఎలాంటి రిజల్ట్ పొందుతామో శనగపిండితో కూడా అలాంటి రిజల్టే వస్తుందండి. కూరగాయ మొక్కలకి శనగపిండి కానీ ఈ ఉప్పు శనగలతో తయారు చేసిన ఫర్టిలైజర్ కానీ చాలా బలము. ఈరోజు నేను ఉప్పు శనగల్ని తెప్పించానండి. తెప్పించి వంగ మొక్కలకి ఇస్తున్నాను. వంగ మొక్కలు పూత రాలిపోతుందండి వంగ మొక్కలకి, అందుకని పూత పిందె రాలకుండా మనం మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. మన వంగ మొక్కలు కూడా బలంగా ఉంటాయి. ఇప్పుడు కిందకి వెళ్ళి ఈ ఉప్పు శనగల్ని మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకుని వస్తాను. ఉప్పు శనగల్ని మెత్తగా మిక్సీ వేసానండి. ఇలా పౌడర్ చేసుకోవాలి, మెత్తగా పొడి చేయాలండి ఉప్పు శనగల్ని. ఇప్పుడు ఈ పౌడర్ని వంగ మొక్కలకి ఇస్తే వంగ మొక్కలు బలంగా స్ట్రాంగ్గా పెరుగుతాయి. పూత పిందె నిలబడి కాయలు పెద్ద సైజులో వస్తాయి. ఇప్పుడు ఇచ్చేద్దాము వంగ వంగ మొక్కలకి.
ఇంకా స్టార్ట్ చేద్దామండి వంగ మొక్కలకి ఫర్టిలైజరు. ఇక్కడ మూడు మొక్కలు ఉన్నాయి. వాటర్ క్యాన్లో ఉల్లిగడ్డల బుట్టలో ఉన్నాయండి వంగ మొక్కలు. ఈ మూడిటికి ఇద్దాము. పూత మొత్తం రాలిపోతుందండి. ఇంతవరకు మనకి వంకాయలే రాలేదు. ఫర్టిలైజర్ ఇస్తున్నా. ఇలా అన్ని మొక్కలకి ఇవ్వడమేనండి. ఇచ్చేసి మట్టిని లూజ్ చేయాలి. ఇంకా మట్టిలో కలవాలి ఫర్టిలైజర్ అంతా. ఇంకా బలంగా ఉంటాయి వంగ మొక్కలు. వంగ మొక్కలు బలంగా ఉంటేనేనండి పూత పిందె వచ్చి మనకి వంకాయలు వస్తాయి. ఇలా లూజ్ చేయాలి ఫర్టిలైజర్ ఇవ్వగానే. ఈ లైన్లో వంగ మొక్కలు ఉన్నాయి. ఈ లైన్ మొత్తానికి ఇచ్చేద్దాము ఫర్టిలైజర్ని. మనం కంపల్సరీగా లూజ్ చేయాలండి ఫర్టిలైజర్ ఇవ్వగానే. మట్టిలో కలవాలి మనం ఇచ్చిన ఫర్టిలైజర్. ఇలా ఇచ్చుకుంటూ రావాలి ఫర్టిలైజర్ని. మన దగ్గర ఎన్ని వంగ మొక్కలు ఉంటే అన్ని వంగ మొక్కలకి ఇప్పుడు లూజ్ చేస్తున్నా. చుట్టూ లూజ్ చేయాలి. పడితేనేమో వర్షాలు పడుతున్నాయండి, లేదంటే మంచి ఎండ. మొక్కలు తట్టుకోవాలంటే కష్టంగా ఉంది. చాలా డల్లుగా ఉన్నాయండి వంగ మొక్కలు. డల్లుగా ఉంటే ఇంకా మనకి పూత కానీ పిండి కానీ ఏం వస్తుందండి. అందుకని బలానికి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. ఇవి కూరగాయల బాస్కెట్స్ అండి. కూరగాయల బాస్కెట్స్ కాదండి, ఇవి ఫ్రూట్ బాస్కెట్స్. వీటిలోనైతే రెండు మొక్కలు వేసా. ఇంకో లైన్ ఉందండి వంగ మొక్కలు, వాటికి కూడా ఇద్దాము. ఇది చిన్న పెయింట్ డబ్బా అండి, దీనిలో కూడా వేసాను వంగ మొక్కని. అన్ని మొక్కలకి ఇస్తున్నాను ఈరోజైతే ఫర్టిలైజరు. ఇంకా బాగా రావాలండి వంగ మొక్కలు.
మట్టిని లూజ్ చేద్దాము. ఇంకా అన్ని మొక్కలకి లూజ్ చేద్దాము. మొన్న తుఫానికి బాగా కదిలాయండి మొక్కలు, లూజ్ అయ్యాయి, ఇంకా కోలుకోలేదు. ఇప్పుడు మనం ఫర్టిలైజర్ ఇస్తున్నాం కాబట్టి కోలుకోవాలి. ఇది కంపల్సరీ అండి, మట్టిలో మాత్రం ఎరువు కలవాలి. మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ కానీ, ఎరువులు కానీ, కంపోస్టులు కానీ ఏవి ఇచ్చినా కానీ మట్టిలో కలవాలి. మట్టి డ్రైగా ఉంటే మాత్రం వాటర్ ఇవ్వాలండి, తడిగా ఉంటే అవసరం లేదు. ఇంకా వంగ మొక్కలకి మట్టి తడిగానే ఉంది, నేనైతే వాటర్ ఇవ్వడం లేదు. డ్రైగా ఉంటే మాత్రం మీరు ఇవ్వండి. వంగ మొక్కలకి ఇవ్వడం అయిపోయిందండి ఫర్టిలైజరు. ఇప్పుడు కొంచెం మిగిలింది, టమాటా మొక్కలకి ఇస్తున్నాను. ప్రతి మొక్కలకి ఇవ్వచ్చండి ఈ ఫర్టిలైజరు. కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. కరెక్ట్ టమాటా మొక్కలకి, వంగ మొక్కలకి వచ్చేసిందండి ఫర్టిలైజరు. లూజ్ చేస్తున్నా. ఇవి మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయండి టమాటా మొక్కలు. చూసారు ఎంత బాగున్నాయో పచ్చగా. మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ లూజ్ చేయాలి. ప్రతి మొక్కకి మిస్ అవ్వకుండా లూజ్ చేయాలండి. ఎరువులు ఇవ్వగానే ఇలా లూజ్ చేయాలి. ఇది లాస్ట్ అండి, ఇంకా లూజ్ చేద్దాము. వీటన్నిటికీ మట్టి తడిగానే ఉంది ఈ మొక్కలన్నిటికీ. నేనైతే వాటర్ ఇవ్వడంలా, మీరు డ్రైగా ఉంటే మాత్రం కంపల్సరీగా వాటర్ కూడా ఇవ్వండి. మన నిమ్మ మొక్కకి నిమ్మకాయలు వచ్చేయండి. ఇది సెకండ్ టైము హార్వెస్ట్ చేయడం.
బెండకాయలు చాలా వచ్చాయండి, అవి కూడా కోసుకుందాము. ఇక్కడ ఒక టమాటా ఉంది, ఇది కోసుకుందాము. ఇదిగోండి నిమ్మకాయలు, టమాటా. ఇవన్నీ బెండ మొక్కలండి. బెండకాయలు చూసారా? ఈ బెండకాయలన్నీ కొయ్యాలి ఇప్పుడు మనం. కోసుకుందాము. బెండకాయలు మాత్రం చాలా బాగా వచ్చాయండి. తుఫాన్ అయినా కానీ మొక్కలు కూడా పాడవలేదు. చేయి నిండిందండి, ఇందులో వేసేద్దాము. ఇంకా అటున్నాయి, చాలా హైట్ పెరిగాయండి బెండ మొక్కలు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసేద్దాం. కోసానండి బెండకాయలన్నీ. చూడండి ఎన్ని వచ్చాయో బెండకాయలు. ఇక్కడ బెండకాయలు, గోరు చిక్కుళ్ళు ఉన్నాయండి. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. గోరు చిక్కుడు కూడా కోస్తున్నా, కోసాక చూపిస్తా అన్నీ మీకు.
ఉప్పు శనగలతో మంచి ఫర్టిలైజర్ తయారు చేసి వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత మట్టిని లూజ్ కూడా చేసామండి. ఇవి రెండు చేసిన తర్వాత మనం చిన్న హార్వెస్ట్ కూడా చేసాము. చూడండి, బెండకాయలు, నిమ్మకాయలు, గోరుచిక్కుడు, టమాటా ఇవన్నీ తీసుకుని కిందకి వెళ్దాము.